Hello people, wish you a very happy and prosperous Vinayaka Chavithi. ముందు రోజు నైటే ఇందిరానగర్ వెళ్ళి గణేష్ అచ్చు వేయించుకొని తెచ్చుకున్నాము. అచ్యుత కూడా చాలా సీరియస్గా అచ్చు వేయడంలో మునిగిపోయాడు. ఇది నాన్న కోసం అంట. అచ్యుతకి గాడియం స్కూల్ వాళ్ళు ఒక వినాయకుడిని ఇచ్చారు, అది వాడు ప్రే చేయడానికంట. మా చంటి గణేశుడు కూడా రెడీ అయిపోయాడు పూజ చేయడానికి. వాళ్ళ నాన్న వాడికి గైడ్ చేస్తున్నారు ఎలా పూజ చేయాలి అని.
నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం హస్తిగ్రీవాయ నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః,
ఉంటుంది.
Don't throw.
ఓం మంత్రినే నమః, ఓం మంగళస్వరు స్వరాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రజ్ఞాయ నమః.
One by one, one by one.
మణిని తనకి తమకిమ్మని సత్రాజిత్తుని అడిగాడు. కానీ సత్రాజిత్తుడు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రాజిత్తుడు తమ్ముడైన ప్రసేజనిత్ అనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. చూసిన వాళ్ళందరూ విలాప నిందలు పాలైపోదురుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించడం మీదట భాద్రపద ప్రాయశ్చిత్త సహితంగా వినాయకుడి వ్రతం చేయించాడు. అలా వ్రతం చేసుకొని కదాక్షంతను ధరించి కృష్ణుడు తన అపని
పూజ చేసి కథ విని బాగా అలసిపోయారు మా వాళ్ళు. నెక్స్ట్ నైవేద్యం.
గులాబ్ జామున్ ఏంటి?
అది శనగలు ఉన్నాయి,
శనగలు,
శనగలు ఉన్నాయి, కుడుములు ఉన్నాయి, వడలు ఉన్నాయి,
కుడుములు ఉన్నాయి, వడలు ఉన్నాయి, అటుకులు ఉన్నాయి,
అటుకులు,
అటుకులు ఉన్నాయి, కొబ్బరి ఉంది, పానకం ఉంది,
కొబ్బరి ఉంది, పానకం ఉంది,
వడపప్పు.
వడపప్పు ఉంది.
వడపప్పు ఉంది.
నైవేద్యం స్వీకరామి, నైవేద్యం స్వీకరామి, నైవేద్యం స్వీకరామి.
ఇప్పుడు తిందామా?
హారతి ఇవ్వాలి.
ఇప్పుడు.
ఇవాళ ప్రసాదమే బ్రేక్ఫాస్ట్గా కానిచ్చేసాం.
దేవుడా, ఈ ఇయర్ ఈ ఇయర్ చాలా బాగా పూజ చేసుకున్నా. నెక్స్ట్ ఇయర్ నా నా ఇంటికి వచ్చి పూజ చేసుకో. Thank you God.
Every year మా వినాయకుడు ఒక త్రీ ఫోర్ డేస్ రవి కార్లో ఊరేగింపు తిరిగి అప్పుడు నిమజ్జనం అయ్యేవాడు. ఈసారి first in life time same day నిమజ్జనం. Very happy. Thank you all.